ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 13వ కేబినెట్ సమావేశం పలు అంశాలకు సంబంధించి నిర్ణయాలను ఆమోదించినప్పటికీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి సమస్యలపై చర్చ జరగకపోవడం తీవ్ర నిరాశ కలిగించింది. ముఖ్యంగా ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించి కీలకమైన అంశాలు విడిచిపెట్టడం, వారి సమస్యలను పట్టించుకోకపోవడం పట్ల తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక కేబినెట్ సమావేశంలో చర్చించదగ్గ అంశాలు చూస్తున్నట్లయితే ఆయుర్వేద, హోమియోపతి ప్రాక్టీషనర్ల రిజిస్ట్రేషన్ చట్టం, శ్రీ పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా ఆత్మ సంరక్షణ దినంగా నిర్వహించడం, IT global capability centre GCC ప్రతిపాదనలు, అలాగే AP textiles and garment policy, AP maritime policy, Pulivendula Uddanam dose సాగునీరు ప్రాజెక్టుల ఆమోదం కోసం చర్చలు జరిగాయి. ఈ అంశాలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడగా ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యలపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం ఆ వర్గాలను నిరాశపరిచింది. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు ప్రధాన సమస్యలు చూస్తున్నట్లయితే పెన్షనర్లకు పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపుల గురించి ఎలాంటి ప్రకటన లేదు. జీపీఎఫ్ చెల్లింపులు, పీఆర్సీ అమలు మరియు ఉద్యోగులు బకాయిలు క్లియరెన్స్ వంటి కీలక సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోవడం నిర్లక్ష్యంగా భావించబడింది. అలాగే నూతన పథకాలు లేకపోవడం, ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించిన పథకాలు లేదా కొత్త నిర్ణయాలు తీసుకోకపోవడం గమనార్హం. ఇక ముఖ్యమంత్రి ఈ సమావేశంలో జలజీవన్ మిషన్ యొక్క నెమ్మదితనం పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ పథకానికి సంబంధించి పనులు బ్యూరోక్రసీ కారణంగా ముందుకు సాగడం లేదని, ఈ కారణంగా ప్రజలకు దాని లాభాలు చేరడం లేదని సీఎం వ్యాఖ్యానించారు. అలాగే ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు మంచినీటి సరఫరా పెంపుదల కోసం ప్రారంభమైన ఈ ప్రాజెక్టు వేగంగా అమలు కావాలని సీఎం సూచించారు. ఇక ఈ కేబినెట్ సమావేశం తర్వాత ఉద్యోగ పెన్షనర్లు సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాయి. ఇలా ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు ప్రతిసారి పట్టించుకోకపోవడం తీవ్ర అన్యాయమని వారు అభిప్రాయపడ్డారు. ఉద్యోగులు కొద్ది కాలంగా ఎదురుచూస్తున్న పీఆర్సీ అమలుకు సంబంధించి ఎలాంటి ప్రకటన లేకపోవడం తీవ్ర నిరాశ కలిగించింది. ఇక ఉద్యోగ సంఘాల నాయకులు ప్రభుత్వం పట్ల నిష్క్రియత మీద విమర్శలు గుప్పించారు. ఉద్యోగులు మరియు పెన్షనర్లు హక్కులను కాపాడటం ప్రభుత్వం బాధ్యత అని వారు స్పష్టం చేశారు. అవసరమైతే కొత్త ఉద్యమాలు చేపడతామని ఉద్యోగ సంఘాలు హెచ్చరికలు జారీ చేశాయి. సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.